అభిషేకం. పళనిలో అయితే సుబ్ర దండాయుధ పాణి, ఆయన దిగంబరంగా గోచి పెట్టుకుంటాడు ఆయన పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన దర్శనం కూడా చాలా కష్టం, దర్శనమే కష్టం, అభిషేకం చూడలేం మనం. కానీ మరి ఈ సూర్య దంపతులు ఈ రోజున మరి ఏ విధంగా సంకల్పించారో కానీ ఆ కాణిపాక నుంచి ఆయన, పళనిగిరి నుంచి సుబ్రహ్మణ్యం ఇద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా పోదాం పదరా అశ్వారాబాలెం పోదాం పద, అక్కడ బాగా పూర్తి భజన చేస్తారంటే అక్కడ మా బాలాజీ వస్తున్నారు పెడన నుంచి. మా తక్క ముత్తైదులందరూ నీకు బాగా కుడుములు ఉండ్రాళ్ళు బాగా పెట్టుంటారు పదిహేను రోజులు. వాళ్ళ కోరిన కోరికలు తీర్చేందుకు మనం వెళ్ళాలి అని వచ్చాడమ్మా ఆయన. ఊరినే రాలేదు ఆయన. అశ్వారాబాలెం గ్రామంలో భక్తులందరూ పది పద్నాలుగు రోజులుగా ఎన్నో కోరికలతో స్వామివారికి నైవేద్యాలు పెట్టారు, పెట్టలేదా? బొద్ద నిండా ఉండ్రాళ్ళు పెట్టారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచా రోజు పూజ. మా రాజశేఖర పంతులు గారి రోజు పూజలు వైభవంగా పూజ చేసి ఆయనకు ఉండ్రాళ్ళు పెట్టినందుకు ఆయన కృతజ్ఞత పూర్వకంగా ఏం చేయాలి? ఎప్పుడు ఏం చేయాలండి? అన్నదాత సుఖీభవ అంటే ఎవరైతే అన్నం పెట్టారో వాడు సుఖంగా ఉండాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, గణపతి కూడా ఇద్దరు కూడా అరే బాగా పెట్టారా వాళ్ళకి. ఇప్పుడంటే మన ఇద్దరికి పెట్టారు, రేపు ఇంకో నెల రోజులు పోతే అయ్యప్ప స్వామికి పెడతారు వాళ్ళు. వాడి ఆడు ఇప్పుడు వద్దులే, వాడికంటే దీక్ష నియమాలు పెద్ద గోల. మన ఇద్దరికైతే హాయిగా సరదాగా వెళ్దామని ఒక ఆయన ఎలికెక్కి ఒక ఆయన నెమలెక్కి పరిగెత్తుకు వచ్చేసారు మన ఊరు. సరే వస్తూ వస్తూ చిన్నపాటి మరి అపరిశుభ్రమైన నేల కదా, అపవిత్రో పవిత్రో సర్వాంగ స్థాపిత ఎప్పుడరే పుండరీకాక్ష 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 అన్నారు పెద్దలు. నేల పరిశుభ్రంగా ఉండాలి. మరి సాక్షాత్తు దేవదేవుడే కదిలి వచ్చాడంటే మంది అపరిశుభ్రమైన నేల ఆయనకి ఆయనే శుభ్రం చేసుకున్నాడు. నేల భూమాత మొత్తానికి మన మీద వాన వచ్చింది, ఇబ్బంది పడ్డాం అనుకుంటున్నా, కానీ ప్రకృతి వేరే తలుస్తుంది. అది సాక్షాత్తు గణ కన్నిమూల గణపతి కాణిపాక నుంచి ఇటు పక్కన అయినవల్లి నుంచి తూర్పు ఇద్దరు పరిగెత్తుకొస్తున్నారు. పళని నుంచి ఆయన వస్తున్నాడు. మన ఊరు అశ్వారాబాలెం గ్రామం సౌభాగ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలని శుభ్రంగా ఆయనంతా కళాబుదలు చక్కగా శుభ్రం చేశాడు ఊరంతా కూడా. అయినప్పటికీ తగ్గామా మనం? తగ్గల. భక్తి భక్తే స్వామి వారి మొక్కులు తీర్చవలసిందే. ఊరినే చేసి పంపిస్తాం ఆయన మనం ఇక్కడి నుంచి. పది రోజులు చేసాం, ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాం మనం. చక్కగా అభిషేకాలు చేశారు చక్క సూర్య దంపతులు. ఇంత చేసామంటే ఆయన ఊరినే పంపం మనం. మన కోరిన కోరికలు మన మనసులో ఏ ఇక్కడికి ఊరినే రాము ఎవరు కూడా. ఏదో కోరుకుంటుంది పిల్లాడు, ఉద్యోగమో చదువో సంధ్యో పంట పొలం ఆ పెళ్లి కావో ఏదో కోరికలతో వస్తాం మనం. ఆ కోరిక తీర్చేదాకా ఆయన వదిలిపెట్టం మనం, గణపతిని కానీ సుబ్రహ్మణ్య స్వామి గాని. ఇంకా మన అనేక దోషాలు ఉంటాయి. మనకి సుబ్రహ్మణ్య స్వామి ఎందుకు తీసుకొచ్చామంటే కుజ దోషాలు ఉంటాయి, రాహుకేతు దోషాలు ఉంటాయి, సర్పదోషం ఉంటుంది, కాల సర్పదోషం ఉంటుంది. ఈ దోషాలన్నీ పోగొట్టగలిగిన వాడు సుబ్రహ్మణ్య స్వామి ఒక్కడే. సంతానము లేకపోయినా కూడా, వివాహము కాకపోయినా కూడా అడ్డం పడేది సుబ్రహ్మణ్య స్వామి. మా రాజశేఖర మంత్రి గారు చెప్తూ ఉంటాడు, అమ్మా నీ కుజదోషం ఉంది, రాహు సర్ప దోషం ఉంది, అభిషేకం చేయించుకోవాలి, కుజదోషం పోవాలని చెప్తూ ఉంటాడు ఆయన. అందరి దోషాలు పోవటానికి ఎక్కడికే కదిలి వచ్చారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
మనకేమైనా దోషాలు, చిన్న చిన్న దోషాలు ఉంటే కూడా ఇవాళ మొత్తం వదిలిపోయినాయి దోషాలన్నీ కూడా. కనుక అద్భుతమైన ఘట్టం ఇప్పుడు జరగబోతోంది. చక్కగా మన వాళ్ళు మంచి కేరళ వాయిద్యం వాయిస్తారు. చక్కగా స్వామివారి ముందుకు వస్తారు. తర్వాత మళ్ళీ సీట్ల ఆసీనులు అవుతారు. పూలాభిషేకం ఉంటుంది. మరి స్వామివారు ఇక్కడ ఊరిని వస్తే పంపిస్తామని ఆయన కానుకలు ఇవ్వాలి కదా, నగలు వడ్డట్రా. ఆయన వినాయక స్వామికి వడ్డాణం కావాలంట. ఆ ఆ వడ్డాణాలు, వజ్రాలు, వైడూర్యాలు మరి ఏమిస్తారు అశ్వారపాలెం అంటే భక్తికి ప్రధానమైనది. ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా కూడా భజనాలు ఎవరంటే అశ్వారపాలెం వాళ్ళు చెబుతారు. మొన్న మేము పూరి వెళ్ళాం పది రోజులు. పూరిలో పది రోజులు అశ్వారపాలెం. పూరి వచ్చినట్టు ఎవరమ్మా చేతులు ఎత్తండి. చాలా మంది వచ్చారు పూరి పది రోజులు. కోడూరు భజన బృందం తరఫున వచ్చారా? ఆ కోడూరు నుంచి చాలా మంది వచ్చారు ఇక్కడి నుంచి. అలాగే కాశీ తొమ్మిది రోజులు ఉన్నారు అశ్వారావుపాలెం వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఏ రామ హరే రామ సంకీర్తన చేసినా కూడా ఏ ఊరే అంటే వారు అశ్వారావుపాలెం అండి అని గొప్పగా చెబుతారు. అటువంటి భక్తి తత్పరత ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్వామివారు వస్తున్నారు. తదనంతరం మీ దగ్గర పళ్ళెం వస్తుంది, కానుకలు వెయ్యాలి. మరి స్వామివారికి డబ్బులు సమర్పించి మరి కనకాభిషేకం చేయాలి స్వామివారికి. యాక్చువల్ గా బంగారము, వెండి, వజ్రాలతో చేయాలి, అంత శక్తి లేదు కాబట్టి యథాశక్తి ఫలం పత్రం పుష్పం తోయమన్నారు పెద్దలు. అశ్వారావుపాలెం యొక్క ఘనత ఏంటో ఇప్పుడు తెలుస్తుంది. అదేవిధంగా ఈసారి అవనిగడ్డలో ఉన్నప్పుడు కొత్త ఇండియన్ బ్యాంక్ మేడ మీద అక్టోబర్ పద్దెనిమిది నుంచి జనవరి పదిహేను వరకు నిత్య అన్నదానం చేస్తున్నాం అయ్యప్ప స్వాములకి, భవానీ స్వాములకి, గోవింద ఎవరైనా సరే. అందులో మీరందరూ కూడా అశ్వారావుపాలెం దాంట్లో పాల్గొనవచ్చు. ధనకరకు సహాయాలు అక్కడ బియ్యం కానీ ఉప్పు కానీ చింతపండు ఇవ్వద్దు. ఇండియన్ బ్యాంక్ మేడ మీద వంద రోజుల పాటు నిత్యము స్వామివారికి అభిషేకము, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి అయ్యప్పలకి, భావ భక్తులు, దీక్షాపరులకి. కార్తీక మాసంలో అయితే మనం అందరూ ఓపుకుంటే అందరం పెట్టుకోవచ్చు. అయ్యా రెడీ అయిందా? పీఠం కూడా ఏర్పాటు ఉంది అక్కడ. పీఠం కూడా రోజు నిత్య అభిషేకం, ఐదు గంటలకు అభిషేకము, నాలుగున్నరకి సుప్రభాతము. భక్తులందరూ కోరుకుంటే ఏడు గంటలకు భిక్ష కూడా ఉంటుంది. అది అడ్జస్ట్మెంట్.